ప్రైస్ ద లాడ్ శ్రీమతి చార్లెస్ కోమన్ గారి రచనల నుండి ఎడారిల సెలయర్లు అను గ్రంథము నుండి అను దినత్యానములు నేను నిమ్మలించి నా నివాస స్థలమున కనిపెట్టు చుందును ఏషియా గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము నాలుగో వచ్చినము అశూరు సైన్యం ఇథియోపియా దేశం మీదకు దండెత్తింది అశూరు వాళ్ళు పొడవుగా ఉండి మృదువైన చర్మం కలిగి ఉన్నారట ఆ సైన్యం దండెత్తి వస్తూ ఉండగా దేవుడు వాళ్ళను అడ్డగించడానికేమీ పూనుకోలేదు వాళ్ళు ఇష్టం వచ్చింది చేయడానికి వాళ్లకు అధికారం ఉన్నట్టుగా ఉంది దేవుడు తన నివాస స్థలం నుండి వాళ్లను కంటిపెట్టి చూస్తూ ఉన్నాడు వారి మీద మామూలుగానే కాస్తూ ఉంది అయితే కొంతసేపటికి కోత పనివాడి కొడవలి వల్ల తెగిపడుతున్న ద్రాక్ష తీగల్లాగా మిసిడి పడుతున్న ఆ సైన్యమంతా కుప్పకూలిపోయింది దేవుని ఊహలు ఎంత గంభీరమైనవి ఆయన మెదలకుండా ఉండి కనిపెడుతున్నాడు ఇది నిస్సాయతతో కూడిన నిర్లిప్త కాదు ఆయన మౌనం అంగీకారం కాదు ఆయన కేవలం సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నాడు తరుణం ఆసన్నమైనప్పుడు ఆయన లేస్తాడు దుష్టుల పథకాలు ఇక ఫలించబోతున్నాయి అన్నప్పుడు గొప్ప ఆపదని వాళ్లపైకి పంపించి వారిని లొంగదీస్తాడు లోకంలో ప్రబలుతున్న దౌర్చన్యాన్ని మనం చూస్తూ అన్యాయాలు అక్రమాలు వర్ధిల్లడాన్ని గమనిస్తూ మనలను అసహించుకునే వాళ్ల దౌర్జన్యాలకు గురవి అల్లాడుతూ ఉన్నప్పుడు ఈ మాటలను గుర్తు తెచ్చుకుందాం దేవుడు ప్రస్తుతం నిమ్మలంగా ఉండి కనిపెట్టి చూస్తున్నాడు దీన్నే మరో విధంగా చూడవచ్చు తుఫాన్లో తెడ్లు వేయలేక అష్ట కష్టాలు పడుతున్న తన శిష్యుని చూశాడు యేసుప్రభు బెతినియాలో తాను ప్రత్యక్షంగా లేకపోయినప్పటికీ లాజరు జబ్బుపడి ప్రాణాలు వదులుతూ ఉండడం ఆయనకు తెలుస్తూనే ఉంది అతన్ని రాతి సమాధికి మోసుకుపోవడం ఆయన దివ్య దృష్టికి కనబడుతూనే ఉంది బంధువుల హృదయాలు మెల్లిమెల్లిగా కృంగిపోవడం ఆయనకు తెలుసు అయితే తాను జోక్యం కలిగించుకోవడానికి సరైన సమయం కోసం ప్రభు ఎదురుచూశాడు నీ విషయంలో కూడా ఆయన మెదలకుండా ఊరుకుంటున్నాడా అయితే ఆయన నీ పరిస్థితుల్ని గమనించడం మాత్రం మానలేదు ఆయన అన్నీ చూస్తూనే ఉన్నాడు నీ నాడిని పరిశీలిస్తూనే ఉన్నాడు ఏమి జరుగుతున్నదో నిశితంగా పరిశీలిస్తూనే ఉన్నాడు సరైన తరుణం ఆసన్నమైనప్పుడు ఆయన దిగివచ్చి నిన్ను ఆదుకుంటాడు ఆయన ప్రశ్నలు ఎలాంటివైనా ఆయన మౌనం ఎలాంటిదైనా ఆయన చురుకుదనం వివేచన దక్షతల విషయంలో మాత్రం మనకు సందేహాలు అవసరం లేదు శ్రమల్లో నలిగే హృదయమా సందడి చేయకు దేవుని ఎదుట మౌనాన్ని ధరించుకో తన ఇష్టప్రకారం నిన్ను కట్టేవాడాయన ప్రార్థించే హృదయమా గోల చేయకు ఇచ్చిన మాటను మీరలేడాయన ఓపికతో దేవుని కొరకు కనిపెట్టు కనిపెట్టే హృదయమా బలం తెచ్చుకో ఆలస్యమైన నమ్మికతో ఎదురుచూడు సమయం మించేదాకా ఉండడాయన సందేహం ఎందుకు ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండరిగాక ఆమేన్